నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణలో bjp అధ్యక్ష మార్పుపై తీవ్ర కసరత్తు జరుగుతోంది. కమలం పార్టీని నడిపించే సారథి కోసం కేంద్ర పెద్దలు సమాలోచనలు చేస్తున్నారు. ఈ నెల చివరికల్లా కొత్త అధ్యక్షుడి నియామకం దాదాపు ఖరారు కాబోతున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో bjpకి కొత్త అధ్యక్షుడిగా ఎవరిని నియమించే అవకాశం ఉంది? ఏ అంశాలపై అధ్యక్షుడిని ఎన్నుకోనున్నారు? తెలంగాణలో కమలం పార్టీకి కావాల్సిందేంటి? అమిత్ షా వ్యూహాల్లో ఉన్నదేంటి? ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డిని తిరిగి కొనసాగించే అవకాశం దాదాపు లేకపోవచ్చు. ఇందుకు కారణం ఒకటే, మంత్రి పదవుల్లో ఉన్న వారిని పార్టీలో కీలక బాధ్యులుగా ఎన్నుకోరు. అది కమలం పార్టీ రూల్స్ కి విరుద్ధం. అందుకే ఆయనను పక్కకు తప్పించాలనుకున్నారు. అయితే కిషన్ రెడ్డి అధ్యక్ష బాధ్యతల పట్ల కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేసినా ఆయన సారథ్యంలోనే పార్టీ ఎనిమిది ఎమ్మెల్యేలు, ఎనిమిది ఎంపీ సీట్లను గెలిచింది. అధికార పార్టీకి ధీటుగా ఎంపీ సీట్లను కైవసం చేసుకుంది bjp. ఇప్పుడు పార్టీ ముందు అనేక సవాళ్లున్నాయి. రాష్ట్రంలో bjpకి సంస్థాగతంగా బలం లేదు. ఉత్తర తెలంగాణలో కమలం పార్టీకి కొంతమేర పటిష్ట పునాదులు ఉన్న దక్షిణ తెలంగాణలో ఇంకా శూన్య స్థితిలోనే ఉంది. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లాలో పార్టీ చాలా ఎదగాల్సిన అవసరం ఉంది. ఉత్తర తెలంగాణలో కూడా పార్టీకి ఎంపీలు ఉన్నప్పటికీ గ్రౌండ్ స్థాయిలో బలోపేతం కావాల్సి ఉంది. అందుకు పార్టీ సంస్థాగతంగా బలోపేతం కావడం ఒక్కటే దారి. సంస్థాగత బలం పెరగడానికి అధ్యక్షుడు కీలకంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా స్థానికంగా ప్రభావం చూపే నాయకులను ఆకర్షించాలి. గ్రామంలో బలమైన నేతను పార్టీ వైపు తిప్పుకోగలిగితే అప్పుడు బూత్ స్థాయి కమిటీలను ఏర్పాటు చేయడం సులువుగా మారుతుంది. ఇప్పటి వరకు స్థానికంగా బలం చూపే నాయకులు అధికార కాంగ్రెస్ పార్టీలోనో విపక్ష బీఆర్ఎస్ లోనో ఉన్నారు. bjpలో అలాంటి నాయకులు తక్కువే. అందుకే వారిని తమ వైపు తిప్పుకునేందుకు కమలం పార్టీ ప్రయత్నించాలి. అప్పుడే స్థానికంగా బలమైన నాయకులు పార్టీకి ఆకర్షితులవుతారు. ఫలితంగా పార్టీ సంస్థాగతంగా బలోపేతమవుతుంది. ఇక పార్టీ పొలిటికల్ గాను మైలేజ్ సంపాదించాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ గానే పోటీ ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో హస్తం పార్టీకి సరిసమానంగా సీట్లు సంపాదించుకున్న bjp మూడో ప్రత్యామ్నాయ పార్టీగానే ఉండిపోతుంది. దీనికి కారణాలు అనేకం. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా తన ప్రత్యర్థిగా కారు పార్టీని ఎంచుకున్నారు. bjpపై ఏమైనా విమర్శలు చేస్తే తన వ్యాఖ్యలను తిప్పికొట్టడానికి రాష్ట్ర స్థాయి నుంచి కేంద్ర స్థాయి వరకు ఎదురుదారి ప్రారంభమవుతుంది. అదే కారు పార్టీ అయితే ఇంతటి తీవ్ర స్థాయిలో ఉండదు. అందులోనూ పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అవినీతి నుంచి నియంతృత్వ ధోరణి వరకు విమర్శించడానికి ఎంతో సరుకును అందించింది కారు పార్టీ. వీటి వల్ల కేఆర్ఎస్ పై ప్రజల్లో కూసింత కోపం ఇప్పటికే దాగి ఉంది కాబట్టి ఆయనను తిడితే అదొక అదనపు ప్రయోజనంగానూ ఉంటుంది. అందుకే రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగానే బీఆర్ఎస్ పైన విమర్శలు గుప్పిస్తున్నారు. bjpని అసలు టచ్ చేయటం లేదు. కమలం పార్టీకి కొత్తగా ఎన్నికయ్యే అధ్యక్షుడి ముందు ఉన్న ప్రధాన సవాల్ ఇదే. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పొలిటికల్ వ్యూను తనకు అనుకూలంగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ని కాస్త కాంగ్రెస్ వర్సెస్ bjpగా మార్చినప్పుడే కమలం పార్టీ ప్రజల్లోకి వెళ్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో bjp బాగానే పోరాడినప్పటికీ ప్రధాన పోటీదారు కాకపోవడంతోనే ఎక్కువగా సీట్లు దక్కించుకోలేకపోయింది. కానీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి ప్రధాన పోటీలో కమలం పార్టీ ఉన్నందువల్ల ఎనిమిది సీట్లు గెలుచుకోగలిగిందంటే ఈ తేడాను ఇట్టే అర్థం చేసుకోవచ్చు. అయితే పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడంతో పాటు రాష్ట్రంలో రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చే నాయకుడు పార్టీలో ఎవరున్నారు అన్నదే ఇప్పుడు ప్రధాన సందేహం. అధ్యక్ష రేసులో ఈటల, రఘునందన్, ధర్మపురి అరవింద్ ఈ పేర్లు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటికే బండి సంజయ్కి మళ్ళీ అధ్యక్షుడిగా అవకాశం ఉంది అని చెప్తున్నప్పటికీ బండి సంజయ్ నేను అధ్యక్షుడిగా రావాలి అని కోరుకోవడం లేదు, నా మనసులో ఆ కోరిక లేదు అని చెప్తున్నారు. ఇక మరోవైపు నుంచి మరో ఇద్దరు పేర్లు కూడా వినిపిస్తున్నప్పటికీ అది ఎంతవరకు ముందుకు పడుతుంది అనేది లేకపోయినా ఈటల, రఘునందన్, ధర్మపురి ఈ ముగ్గురి పేర్లు మాత్రం బాగా వినిపిస్తున్నాయి. ఇందులో ఈటలకు కేంద్ర పెద్దల అండ ఎక్కువగానే ఉన్నట్లు తెలుస్తోంది. telangana రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడు ఈటల. రాజశేఖర్ రెడ్డి కాలంలో ఈటలను ఓడిస్తే telangana ఉద్యమం వినిపించదని విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ ఆయన ఓడిపోలేదు. నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో telangana ఉద్యమం వాణిని బలంగా వినిపించిన నేత. అంతేకాదు, రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఐదేళ్లు ఆర్థిక మంత్రిగా బడ్జెట్ ప్రవేశపెట్టిన నేత, వైద్యారోగ్య శాఖ మంత్రిగాను పనిచేశారు. కేసీఆర్ లో గుట్టంతా తెలిసిన వ్యక్తి, అందులోనూ పొలిటికల్ గా కాంగ్రెస్ ని ఢీకట్టగలిగిన నేత. ఇక రఘునందన్ రావు విషయానికి వస్తే ఆయన వాగ్దాటి ఎంతో బలమైంది. ఏ పార్టీ ఎటువంటి విమర్శలు చేసినా ధీటుగా సమాధానం చెప్పగలిగిన నేత. దీంతో పాటు బీజేపీలో దశాబ్దం పైగా సేవలు చేసి పార్టీకి నమ్మకస్తుడిగా మెలిగిన వ్యక్తి. ఇక ధర్మపురి అరవింద్ విషయంలోనూ ఎన్నో పాజిటివ్స్ ఉన్నాయి. తెలంగాణలో మాస్ లీడర్లు ఎంతో ఆదరణ లభిస్తుంది. ఒకప్పుడు బండి సంజయ్ మాస్ లీడర్ గా బీజేపీని ఎంతో ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు ధర్మపురి అరవింద్ ను అధ్యక్షుడు చేస్తే మళ్ళీ బండి సంజయ్ ఎలా అయితే ఒక మాస్ లీడర్లుగా ప్రజల్లోకి వెళ్లి పార్టీని బలోపేతం చేశారో అలాగే ధర్మపురి అరవింద్ చేస్తారు అనే మాటలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే telangana bjp అధ్యక్ష పదవికి నేతల కొదవలేదు. అధిష్టానం ఏ అంశాలను ఆధారంగా చేసుకున్నా అందుకు సరిపడా పోరాట శక్తి గల నేతలు మెండుగా ఉన్నారు. అయితే ఇప్పుడు కేంద్ర పెద్దల ఆలోచనలో ఏం ఉన్నదన్నదే ప్రధాన సందేహం. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడం మాత్రమే ప్రధాన ఎజెండా అనుకుంటే ఏ నాయకుడిని ఎన్నుకుంటారు? పొలిటికల్ మైలేజ్ పెంచాలనుకుంటే ఏ నాయకుడిని ఎన్నుకోవాలనేది ఆలోచిస్తారు. తెలంగాణలో కమలం పార్టీ అధికారంలోకి రావడానికి అవకాశాలైతే మెండుగా కనిపిస్తున్నాయి. బీజేపీకి రాష్ట్ర ప్రజానికం మద్దతు చాలానే ఉంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనను చూసి విసిగిపోయిన ప్రజలు కమలం పార్టీని అక్కున చేర్చుకొని ఒక్క అవకాశాన్ని ఇద్దామనే ఆలోచనలో ఉన్నారు. కానీ వీరి సానుభూతిని క్యాష్ చేసుకోవడానికి పార్టీ ఇంకా ఎదగాల్సిన అవసరం ఉంది. అందుకు స్థానికంగా బలోపేతం కావాలి. కమలం పార్టీ ఇప్పటికీ నిర్లక్ష్యం వహిస్తే ఇప్పుడున్న ప్లేస్ కూడా భవిష్యత్తులో మిగలకపోవచ్చు. పార్లమెంట్ ఎన్నికల్లో bjp గెలుచుకున్న ఎనిమిది ఎంపీ సీట్లను కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీఆర్ఎస్ తన్నుకుపోయే అవకాశం ఉంది. కారు పార్టీని అంతం చేయడానికి ఇదే సరైన సమయం. కేసీఆర్ పై ఉన్న ప్రజా వ్యతిరేకతే ఆ పార్టీని ముంచేస్తుంది. కానీ అందుకు తగిన ప్రత్యామ్నాయం దొరికితేనే అది సాధ్యమవుతుంది. ఆ ప్రత్యామ్నాయంగా బీజేపీని నిలబెట్టడమే నూతన అధ్యక్షుని ముందున్న అతిపెద్ద సవాల్. ఈ విషయంలో అధిష్టానం ఎటువంటి వ్యూహాలు పన్నుతుందో తెలియాలంటే మనమంతా వేచి చూడాల్సిందే. మరి అధ్యక్షుడిగా ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. నేను చెప్పిన దాంట్లో నిజం ఉందంటున్నారా? ప్రజలు బీజేపీని ఓన్ చేసుకొని బీజేపీకి ఒక అవకాశం ఇద్దామనుకున్నా ఆ లెవెల్లో ప్రజలకు bjp చేయూత కావట్లేదు, చేరువ కావట్లేదు, రాష్ట్రంలో కూడా bjp ఎదిగితే తన ఉనికికే ప్రమాదం అని రేవంత్ రెడ్డి bjp ని పక్కన పెట్టి బీఆర్ఎస్ నే మా తర్వాత ప్రత్యామ్నాయ పార్టీగా చూపించి బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్న దోబూచులాట ఆ గోడ వెనక పన్నాగం లాగా బీఆర్ఎస్ కాంగ్రెస్ పన్నుతుందా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్ లో పెట్టండి. ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్ కి చేయూతగా నిలవండి. మీ ఆర్థిక సహాయం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఛానల్ కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పే తో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. పంపించేటప్పుడు కొంచెం క్లారిటీగా ఉండే వీడియోల్ని అలాగే సమాచారాన్ని కూడా అందించవలసిందిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.